చెడువాడిని చెడువాడిగా చూద్దాము. ఎప్పుడు కూడా నేను చెప్తున్న విషయం ఎప్పుడు ఒకటే, మనిషి కోసమే మతం ఉంది, మనిషి కోసమే ధర్మం ఉంది తప్ప ధర్మం కోసం మనిషి లేడండి. మానవుడిని మానవత్వం కోసమే ధర్మం ఉంది. ఇప్పుడు నిన్ను వాళ్ళు నీ పొరుగు వారిని ప్రేమించు అన్నప్పుడు నేను పొరుగు క్రైస్తవుడు అని చెప్పట్లేదు మనకి. పొరుగు ప్రతి ఒక్కరిని ప్రేమించడం ఆ ధర్మం నేర్పిస్తుంది. సర్వజనం సుఖినోభవంతు అని చెప్పినా కానీ మానవ సొంత అలాంటి వాళ్ళని వేరి పారాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం కఠినంగా శిక్షించాలి. ఎందుకంటే ఈరోజు మనం సమాజంలో చూస్తున్నాము, కొంతమంది వేరే వాళ్ళని కించపరిచే విధంగా, విమర్శించే విధంగా మాట్లాడే వాళ్ళని చూస్తున్నాము. వీటిని ఇలాగే సహించుకుంటూ పోతే ఏమవుతుంటే ఒక పల్లిని పిల్లిని బంధించి దాన్ని హింసించే పిల్లి కూడా తిరగబడుతుంది అంటారు. అలాంటి పరిస్థితులు రాకుండా వెంటనే ప్రభుత్వము ఉభయ తెలుగు రాష్ట్రాలైనా దేశవ్యాప్తంగా అయినా కానీ ప్రభుత్వాలు స్పందించి ఎవరైతే వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో, అంటే ఇతర మతాలను కించపరిచే విధంగా గ్రంథాలనైనా మహనీయులైనా కించపరిచే విధంగా అలాంటి వారిని కట్టుదిట్టం చేయాలి. ఇలాంటి దుర్ఘటనలు జరగకుండా మనం ఆపాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క సోదరుతో కూడా ఇంత సహనంగా మన క్రైస్తవ సోదరులో ఉన్నటువంటి ఈ సహనాన్ని చూస్తే నాకు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇంత సహనంగా ఇంత పెద్ద దుర్ఘటన జరిగిన తర్వాత కూడాను వీళ్ళందరూ కూడా ఒక మాట మీద నిలబడి ఉండి, లేదు మేము వెయిట్ చేస్తాము, పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత, పరిశీలన జరిగిన తర్వాత ఇది ప్రమాదం అని చెప్తే మాత్రము ఇది దైవచిత్త ప్రకారంగా జరిగింది, అలా కాకుండా ఏదైనా జరిగిందంటే అప్పుడు మాత్రం మేము ఊరుకునే వాళ్ళం కాదని ఇప్పటికి ఇంత సహనంగా ఉండాలంటే నేను హ్యాట్సప్ చేస్తున్నాను సార్. ఇంత సహనం ఇది కావాలి. ఎందుకంటే పబ్లిక్ ఎప్పుడైతే కంట్రోల్లో ఉన్నారో అప్పుడే, లేకపోతే పోలీసు కూడా ఏం చేయలేరు, పోలీసులు కూడా ఏం చేయలేరు పబ్లిక్ కంట్రోల్ తప్పారంటే. కాబట్టి నేను అందరికీ కూడా వేడుకుంటుందంటే సహనంగా ఉందాము. ఒకవేళ దీంట్లో ఏదైనా ఉంది అంటే పూర్తి న్యాయం జరిగే వరకు నేను కూడా మీతో పాటు నిలబడున్నాను, నేను చెప్తున్నాను. పూర్తి న్యాయం జరిగే నేను నిలబడున్నాను. అందుకోసం నేను అనుమానం అయితే వస్తుంది. జరిగినటువంటి సిచ్యువేషన్ మనం స్టడీ చేస్తే, ఉన్న సీసీ కెమెరా ఫుటేజ్ మనం స్టడీ చేసినప్పుడు ఎక్కడో ఒక అనుమానం.